హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవచ్చు, అది సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు, హెవీ క్వాంటిటీలోనే చూపిస్తున్నానండి నేనైతే. ఇది మాకు తెలిసిన వాళ్ళ దగ్గర చాలా ఆవులు ఉన్నాయి. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను కదా ఆవులు కూడా. ఆవుల దగ్గర వాళ్ళనమాట, వాళ్ళ దగ్గర పాలు పోవట్లేదని వాళ్ళు మొత్తం పెరుగంతా తోడేసి ఇట్లా పా పెరుగు మాత్రం అక్కడున్న మజ్జిగ చేసి అక్కడున్న రైతులకి పిల్ స్కూల్ పిల్లలకి పోస్తారంట ఆ మజ్జిగ. అక్కడ నెయ్యి మాత్రం తీసి వాళ్ళు నెయ్యి మాత్రమే అమ్ముతున్నారు. ఇది చాలా మంచి పని అనిపించింది నాకైతే నిజంగా. పల్లెటూళ్ళల్లో ఇంకా రైతులకి, కూలీలకి, స్కూల్ పిల్లలకి వీళ్ళు రోజు ఇరవై లీటర్ల మజ్జిగకి ఎక్కువనే సప్లై చేస్తున్నారండి. ఇక్కడ ఇట్లయితే ఇప్పుడు ఈ ఆంటీ నెయ్యి మొత్తం ఇట్లా మీగడ మొత్తం తీసి ఫస్ట్ ఒక దాంట్లోకి వేసుకుంటారు అంత నీట్గా. చూస్తున్నారు కదా, ఆ మీగడ కూడా చాలా బాగా వచ్చిందనమాట. అది ఒక్కొక్కటి టెన్ లీటర్స్ కంటెంట్ అంటే దాంట్లో ఒక్కొక్క దాంట్లో టెన్ లీటర్స్ పాలు రాత్రే కాగబెట్టి నీట్గా తోడు వేసి అలా పెట్టి పెట్టారు. పెట్టి పెట్టాక ఉదయంకి లేసి అక్కడ ఉన్న మీగడ మాత్రం ఆమె తీసుకున్నారనమాట. ఇక్కడైతే ఒక మిషన్ చూస్తున్నారు కదండి, అదేనండి మనము మజ్జిగ కవ్వం లాంటిది. ఇంతకుముందు మన పూర్వకాలంలో మజ్జిగ కవ్వం ఉండేది, దానికి బదులు ఇది ఎలక్ట్రిక్ దండి. చాలా బాగా పనిచేస్తుంది అసలు. ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ మజ్జిగ కవ్వం అని చెప్పాలి. సేమ్ మజ్జిగ కవ్వం మోడల్లోనే ఉంటుంది. కింద సేమ్ మన మజ్జిగ కవ్వం ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. దానికి ఒక పక్క స్విచ్ ఉంటుందండి, ఒక పక్క ఆన్ చేసే స్విచ్, ఇంకో పక్క దాన్ని ప్రెస్ చేసేది. అట్లా రెండు మూడు రకాల రెండు రకాల టైప్లో వస్తుంది ఇదైతే. ఇదే అమెజాన్లో అవైలబుల్ ఉంది అవైలబుల్గా ఉందని చెప్పారు. దాన్ని ఆన్ చేస్తే మన మజ్జిగ కవ్వం లాగే సేమ్ తిరుగుతుందన్నమాట. మనం మిక్సీలో అట్లా వేయకుండా ఇది బాగా యూస్ అవుతుంది. హెవీ క్వాంటిటీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే లైట్గా కొద్దిగా వెన్నపూస పడింది, ఇంకా పడలేదని చెప్పారు ఆంటీ. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇలాంటి స్వచ్ఛమైన నెయ్యి చాలా తక్కువ దొరుకుతుందండి. ఎందుకంటే బయట ఇట్లాంటి నీట్గా చేసేవాళ్ళు లేరు. ప్రిజర్వేటివ్గా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టడము, రోజువారీగా తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అలాంటివన్నీ ఇట్లా చేస్తారనమాట. ఇదిగోండి ఇట్లా ఆంటీ వాళ్ళు పాలు పేరబెట్టి మా పక్కకు పెట్టి దాన్ని నీట్గా తోడు వేసి ఆ మీగడ అంతా తీసి ఆ దాంట్లో బకెట్లో వేసుకొని ఆమె చేస్తారు చాలా బాగా.
ఇది పర్ఫెక్ట్ అనే చెప్పాలి. ఇదిగోండి వెన్నపూస అయితే ఎంత బాగా పడిందో చూస్తున్నారు కదా మీరు కూడా. ఆవులదండి ఇది, కేవలం ఆవులది, బర్రెలది కాదు. వాళ్ళకి బర్రెలు లేవు, కేవలం ఆవులు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మన వెన్నపూస అయితే రెడీ అయిపోయింది పూర్తిగా నీట్గా. ఇప్పుడు ఆ వెన్నపూసను కూడా ఆంటీ తీసి చాలా నీట్గా వాష్ చేస్తారండి. అసలు రెండు మూడు సార్లు వాష్ చేయాలంట. నాకైతే ఇంతకుముందు తెలియదు, అంత ఫ్రెష్ వెన్నపూసే కదా ఆంటీ, అయినా వాష్ చేస్తారని అడిగా నేను. అడిగితే అవునమ్మా ఖచ్చితంగా వాష్ చేయాలి ఫ్రెష్ వెన్నపూస అయినా కానీ అని చెప్పారు ఆంటీ. ఇదిగోండి ఎంత నీట్గా వాష్ చేస్తున్నారో మీరు చూడండి. రాత్రి పాలు తోడు పెట్టిన మీగడే ఉదయంకి వెన్నపూస చేసి మళ్ళీ దాన్ని ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కడగాలంట. ఎందుకంటే అన్నిసార్లు కడగాలి అంటే ఆంటీ అన్నారు దాంట్లో పార్టికల్స్ అనేటివి నెయ్యిలో కింద దిగకుండా నీట్గా మనకి గసి లాంటివి అలాంటివి ఏర్పడకుండా నీట్గా ఉంటుందని చెప్పారనమాట ఆంటీ. నిజంగా అనిపించింది, పెద్దవాళ్ళకి చాలా అన్నీ బాగా తెలుసు అండి మనకన్నా. అసలు మనకేం తెలియదు. నాకు తెలిసినంత వరకు ఇంత నీట్గా కూడా నేను అదే అనుకున్నాను, నైట్ ఇదే కదా అన్నిసార్లు ఒకసారి కడిగితే సరిపోయేది అనుకున్నా. కానీ ఆంటీ చెప్పారు రెండు మూడు సార్లకి ఎక్కువే కడగాలి, అలా కడిగితేనే నెయ్యి చాలా శుభ్రంగా ఉంటుంది, కింద డ గసి అలాంటిది కూడా బాగా పేరుకోకుండా ఉంటుంది అని చెప్పారు. ఆ సువాసన అసలు అండి ఆ ఆంటీ నెయ్యి కాగబెడుతుంటే వచ్చింది ఆ ఇంట్లో మొత్తం అసలు ఆ నెయ్యి పరిమళమే అసలు నాకైతే కడుపు నిండిపోయింది అనుకోండి, అంత స్మెల్ వచ్చింది అసలు. నేను ఎప్పుడు చూడలేదు నిజంగా. నెయ్యికి నేను కూడా చాలాసార్లు కాగబెట్టాను, కానీ ఆ ఆంటీ చేసిన ప్రాసెస్లో చాలా బాగుందండి నెయ్యి మాత్రం అసలు. దాంట్లో ఒక తమలపాకు వేసి కాగబెట్టారు ఆంటీ, చాలా బాగుందండి స్మెల్ అయితే అస్సలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇండ్లంతా పట్టేసింది స్మెల్ ఆల్మోస్ట్. హెవీ క్వాంటిటీలో చేసే వాళ్ళకి ఈ మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకే నేను ఈ వీడియో తీశాను. చాలామంది మజ్జిగ కవంతో ఇట్లా ఏదో వేరేదా మిక్సీతో ఇలా ఇబ్బంది పడే వాళ్ళకి ఈ మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉందంట. దీని కాస్ట్ ఏమో ఆంటీ వాళ్ళు ఫైవ్ థౌజండ్ చెప్పారు. ఇది పెద్ద మిషన్, మాకు నాకు స్మాల్ది కావాలన్నా మనం స్మాల్ది కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి అయితే కరగబెడుతున్నారు ఆంటీ. ఎంత బాగుంది అసలు నెయ్యి అయితే, చాలా బాగా అనిపించింది నాకు. చూస్తున్నారు కదా నా వీడియోస్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్.